నమస్తే, welcome to N S T V news. ముందుగా ముఖ్యాంశాలు.
సిరికొండ మండలంలో రావుట్ల గ్రామంలో గల జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలను శనివారం రోజున మండల రెవెన్యూ అధికారి రవీందర్ రావు ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఇందులో భాగంగా విద్యార్థుల మధ్యాహ్న భోజన డైట్ మెనూ పరిశీలించి మెనూ ప్రకారం మధ్యాహ్న భోజనం అందించాలని భోజన ఆయాలకు సూచించారు. కూరగాయలను ఎప్పటికప్పుడు తీసుకువచ్చి తాజా కూరగాయలను మాత్రమే వాడాలని తెలిపారు. అనంతరం విద్యార్థులతో కలిసి మధ్యాహ్న భోజనం చేశారు. మధ్యాహ్నం భోజనంలో వాడుతున్న సరుకులను ఆయన పరిశీలించారు. ఏ విధమైనటువంటి లోటుపాటు లేకుండా పలు జాగ్రత్తలు తీసుకుని విద్యార్థులకు మంచి భోజనం కల్పించాలని భోజన ఆయాలకు సూచించారు. అదేవిధంగా పాఠశాలలో పలు రిజిస్టర్లను తనిఖీ చేశారు.
ఇద్దరు హెచ్ఎం సార్లు బాలయ్య సార్ అని సీనియర్ ఉంటారు, ఆయన ఇద్దరు ఇద్దరు లీవ్లో ఉన్నారు.
ఉమ్. అవును, ఇద్దరిట్లో ఎవరో ఒకరు ఖచ్చితంగా ఉండాలి.
ఆ,
ఇప్పుడు ఆ, ఆయన
సీనియర్ టీచర్ ఉన్నారు సార్.
వాళ్ళు ఇద్దరులో ఉండాలి ఒకరికి అని మేము సార్తో.
నేను నేను చెప్తే డీడీ, డీడీ చెప్తే నేను ఎవరో ఒకరు ఖచ్చితంగా ఉంటేనే మాకు. నేను చూపెట్టిన అనుకో, ఆయనకి ఇన్ఛార్జ్ రాసి ఆర్డీ ఇన్ఛార్జ్ ఆయనకి ఇస్తాడు.
అవును. ఉమ్, ఉమ్, ఉమ్. అవును.
ఎప్పటికప్పుడు ఆయన ఓపెన్ చేసి రాయాలి. ఈ బెంచ్ల మీద తెప్పించండి. ఆ వచ్చినప్పుడు ఈ బెంచ్ మీద తెప్పియండి.
వేపిద్దాం.
ఎలుకలు లేవా?
అవి పాత ఉన్నట్టున్నాయి, ఇవి కొత్త ఇట్లా వేసి ఇచ్చారు. అవి ఫ్రెష్ అయితే ఇవి వేద్దామని అన్నట్టున్నారు వీళ్ళు. వేపిద్దాం, అది వేపిచ్చేస్తాం.
వరుస ఇదో వరుస వేసుకుంటే చాలు.
రైట్ రైట్.
అక్కడ కింద ఉంటాయి ఎలుకలు లేవా?
ఇందులో ఎలుకలు లేవు ఇందులో ఎలుకలు లేవు.
ఆ? ఇట్లా పెడితే పురుగు వస్తుంది, చెమ్మ వచ్చేసి ఆ బల్ల మీద కూర్చున్నాం అనుకో.
రైట్. ఉమ్.